Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ ఈవినింగ్ స్నాక్ ఐటెం బియ్యప్పిండి సొరకాయ చెక్కలు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఫ్రై చేసి పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకొని కచ్చాపిచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 కప్పుల వరకు బియ్యప్పిండి తీసుకొని దానిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి, దోరగా ఫ్రై చేసుకున్న నువ్వులు, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 కప్పు సొరకాయ తురుము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని చూపించిన విధంగా పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఒక కవర్ మీద చెక్కల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత చెక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని బాగా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్ ఐటెం బియ్యప్పిండి సొరకాయ చెక్కలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.